వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tenali మండల అధ్యక్షుడిగా చెన్నుబోయిన శ్రీనివాసరావు మూడవసారి ఏకగ్రీవంగా నియమితులయ్యారు. ఈ మేరకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని కలిసి కృతజ్ఞతలు తెలియజేసి ఆశీస్సులు తీసుకున్నారు. పార్టీ పురోభివృద్ధికి అలానే అధికారంలోకి వచ్చే వరకు విశేషంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చేంత వరకు క్రింది స్థాయి నుండి ప్రతి ఒక్కరూ నిరంతరం కలిసి పనిచేసి అధికారంలోకి వచ్చేలా కృషి చేస్తామని tenali మండలం వైసీపీ అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు అన్నారు. tenali వైసీపీ క్యాంపు కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని కలిసి తిరిగి మూడోసారి tenali మండల అధ్యక్షుడిగా నియమించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సాధారణ కార్యకర్త నుండి ప్రతి నాయకునికి వైసీపీ పార్టీలో పదవులు వస్తాయని తెలిపారు. ఒక సాధారణ కార్యకర్తగా ఉన్న తనను ఎంపీగా అయ్యానంటే దానికి నిదర్శనం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కమిటీలు వేయడం ద్వారా పదవులందరికీ లభించినట్లు అవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యునికి కృతజ్ఞతలు తెలిపిన అనంతరం నాయకులు మండల పార్టీ అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావుని అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు tenali రూరల్ మండలానికి సంబంధించి కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆయన ఆదేశాల మేరకు మా tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో tenali మండలానికి సంబంధించిన కూడా పార్టీ tenali మండల పార్టీ అధ్యక్ష పదవి మళ్ళీ మూడోసారి నాకు ఇచ్చినందుకు కూడా పార్టీకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. అదేవిధంగా అంకితాభావంతో నిస్వార్థంగా నిజాయితీగా పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ tenali రూరల్ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించి కూడా అన్ని సామాజిక సమీకరణల్ని జోడించుకొని మరి అన్నాబత్తుని శివకుమార్ గారి ఆశీస్సులతో tenali మండల పార్టీని అన్ని గ్రామాలకు సంబంధించి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే అంగలగూతురు గ్రామానికి ముప్పవరపు మల్లీశ్వర గారు కానీ, ఎరుగులపూడి బిఎస్ఆర్, కంచెర్లపాలెం, గుడివాడ అన్ని గ్రామాలకు సంబంధించి పెదరావూరు అన్ని గ్రామాలకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి పదవులు ఇవ్వడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో మొన్నే చెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈసారి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 2029లో కార్యకర్తలకి పార్టీ లీడర్లకి పెద్దపీట వేస్తానన్న మాట కూడా వాస్తవం. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పెన్నిదిగా అభివృద్ధి సంక్షేమ రెండు కళ్ళుగా చేసిన మాట మనందరం కూడా చూసాము. మరి రేపు రావడానికి అధికారంలో రావడానికి కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా tenali నియోజకవర్గంలోనే మరి పార్టీ అత్యధికంగా కింద స్థాయి నుంచి కూడా పార్టీ బలోపేతాన్ని కృషి చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీకి అంకిత భావంతో నిజాయితీగా పనిచేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మా శివన్న సారథ్యంలో బీసీసీల కమిటీలు, అదేవిధంగా ఎస్సీసీల కమిటీలు, ఎస్టీసీల కమిటీలు, మైనార్టీసీల కమిటీలు కూడా ఇంకా నియోజకవర్గ స్థాయిలో పార్టీ పదవులు కూడా చాలామందికి రాబోతున్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న ప్రతి కార్యకర్త కష్టం కూడా ఎక్కడికి పోదు. కార్యకర్తలే ఎప్పుడు కూడా పార్టీలో లీడర్లు అవుతారని కూడా ఉదాహరణ కూడా మేమే. మరి సామాన్య కార్యకర్త ఉన్నటువంటి మమ్మల్ని tenali ఎంపీపీగా ఇదే పార్టీలో కూడా కొనసాగించడం జరిగింది. మరి మేమందరం కూడా పార్టీకి ఎప్పుడు అంకితభావంతో పనిచేస్తూ tenali సారథ్యంలో శివకుమార్ గారిని.